షాద్నగర్ నియోజకవర్గం అప్పరిగూడ గ్రామంలో దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అన్నపూర్ణాదేవి రోజు ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఇలాంటి అవకాశం వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. మా గ్రామంలో ఇలాంటి సంబరాలు చాలా ఘనంగా జరుపుతున్నాము. ఇలాంటి అవకాశం వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
రెడీ. దేవీ నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా షాద్నగర్ నియోజకవర్గం అప్పారెడ్డిగూడ గ్రామంలోని ఎంతో భక్తి శ్రద్ధలతోని ప్రతి సంవత్సరం మా అప్పారెడ్డిగూడ గ్రామంలో నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. దానిలోని భాగంగానే ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారంలో గ్రామ ప్రజలకు, భక్తులకు అమ్మవారు దర్శనమివ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం మా గ్రామానికి చెందిన ఎర్రగూడెం శ్రీశైలం ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి గ్రామ పెద్దలు, ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.